సో ఇప్పుడు మనం tenali టౌన్లో ఉన్నామన్నమాట. సో ఇక్కడ ప్రజల అభిప్రాయం ఏంటి, tenali డెవలప్ అవ్వడానికి వాళ్ళు ఏమేమి కోరుకుంటున్నారు అనేది వాళ్ళ మాటలో తెలుస్తుందా. నమస్తే సార్, మీ పేరు?
సుబ్బారావు అమ్మ, రావి సుబ్బారావు.
సుబ్బారావు గారు. సో tenaliలో ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి, ఇంకా ఏమైనా మీరు డెవలప్మెంట్స్ కోరుకుంటున్నారా?
బాగా చాలా కోరుకుంటున్నాం. ఇక్కడ ఏం ఏం డెవలప్ అయింది అసలు? ఒక రోడ్లే ఇలా, అన్ని ట్యాక్సీలు పెంచిపోయారు, కరెంట్ ఉన్నట్టు ఉండైపోయినాయి, హౌస్ ట్యాక్సీలు పెరిగినాయి, కరెంటు బిల్లులు పెరిగినాయి, ఏంది అంతా ద- దరిద్రంగా ఉంది. చంద్రబాబు గారు వస్తే మా మారుతీని ఆశతో ఉన్నాం. డెఫినెట్గా మారాలి, చేయండి, దాని గురించి ఆలోచన లేదు.
సో అంటే కట్ పర్టికులర్గా ఇలాంటి డెవలప్మెంట్ మాకు కావాలని మీరు కోరుకుంటున్నారా?
మాకు ఇప్పుడు ఈ బో- ఇక ట్యాక్సీలు తగ్గించాలి, కరెంటు బిల్లులు తగ్గించాలి, రోడ్స్ కొ- కొన్ని బా- ఆ, ఆగిపోయిన రోడ్స్ ఉన్నాయి, అవన్నీ ఎక్కడ ఎక్కడ పడ్డా మీరు చూడండి అన్నీ గుంటలే, ఒక్క గుంట కూడా బొడవల. అదేమంటే మీ ఇళ్ల స్థలాలు ఇస్తున్నాం కదా, మీకు అదే డెవలప్ అయితే అదే ఇంత- మిగతా అవసరం లేదు అన్నారు. ఇళ్ల స్థలాలు ఒకటి ఇస్తే ఈ మిగతా డెవలప్మెంట్ కాదుగా, కంపల్సరీగా అన్నీ కావాల్సిందే, ఏది ఏదీ లేదు.
సో అంటే మొత్తం మీరు ఇక్కడ ఏమీ జరగలేదు, డెవలప్మెంట్ అయితే ఖచ్చితంగా కావాలని కోరుకుంటున్నారు. సో మరి ఇప్పుడు ఈ tenali టౌన్లో రెండు పార్టీలు పోటీ చేస్తున్నాయి గట్టిగా మనకి, అన్నబత్తుని శివకుమార్ గారు అండ్ అలాగే నాదెండ్ల మనోహర్ గారు. సో మరి మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
మేము తెలుగుదేశమేనమ్మా, తెలుగుదేశమే, కూటమికే, కూటమి అలయన్స్ ఉంది కాబట్టి కూటమికే వేస్తాం, దాని ఆలోచన ఉంది. ఏంది?
Thank you.